ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి వచ్చినాక?
సూపర్ ఉన్నది, సూపర్ ఉన్నది.
ఆ?
చెప్తాను కొట్టుకున్నట్టే.
ఎందుకు అంత కోపం వస్తుంది?
కోపం ఎందుకు?
ఆ,
కోపం సూపర్ వాడు.
ఆ. మార్పు మార్పు అన్నావు.
ఆనందం మీద మస్తు మార్పు అయింది.
ఆ,
చెప్పు దెబ్బల మార్పు అయింది. ఇప్పుడు చెప్పులు లైన్లో పెట్టినాము.
ఉమ్,
రేపు నా మనుషులు లైన్లో ఉన్నా అని చెప్పులు పెట్టవలసి వస్తుంది పరిస్థితి.
ఉమ్.
ఇంతవరకు ఇంత అధ్వానం ఏ ప్రభుత్వం కూడా లేదు.
ఆ, రైతులను రాజు చేస్తానే కదా.
ఇక ఇప్పుడు ఇది అయితలేమి రాజులం అయితలేము.
ఆ,
పొద్దున తిండి లేక తిప్పలు లేక వచ్చి లైన్లలో పడితే రైతులు అయితలేము మేము, రాజులమే మేము.
ఉమ్, ఉమ్. అంటే మీరు అందరు రాజకీయాలు చేసేటోళ్ళు అడగా, యూరియా కోసం వచ్చేటోళ్ళు కాదట.
ఇక రాజకీయాలు చేసేటోడు గిట్ల ఎందుకుంటాడు?
ఆ, ఆ,
తెల్ల తెల్ల బట్టలు వేసుకొని మంచిగా షోపుట వేసుకొని అతరు రుద్దుకొని ఉంటాడు ఆ రోడ్ల మీద.
ఆ,
నాకెందుకు రాజకీయం? 20 బర్రెలు ఉన్నాయి ఇప్పుడు దొడ్ల, దాంట్లో నిడిచే దిక్కు లేదు.
ఆ.
వచ్చి ఈడ కూర్చున్నా పొద్దున 7ంటికి.
అంతేనా?
ఏం చేయాలి?
కళ్ళలో నీళ్ళు వస్తున్నాయిగా.
వస్తాయి మరిగా, ఏం చేస్తాం ఇప్పుడు?
ఆ.
ఏం చేస్తాం చెప్పు?
ఏడ్చే పరిస్థితి వచ్చిందా?
అంతే మరిగా, ఏడవాల్సిందే కదా.
ఆ, ఆ.
ఎన్నుకున్నందుకు ఓటేసినందుకు చెప్పుతో కొట్టుకోవాల్సి వచ్చింది, ఏడవాల్సి వచ్చింది, అంతే కదా.
ఉమ్.
ఇక ఏం చేస్తాం మేము?
మీ జీవితకాలంలో ఎప్పుడన్నా చూసిరా అనేది?
ఇప్పుడు ఇంతవరకు చూడలే, ఇంతవరకు చూడలే, ఇక చూడం కూడా.
ఆ. ఉమ్. ఉమ్. గత 9 ఏళ్ళు ఎట్లుండేనా?
9 ఏళ్ళు ఆటోనికి ఇస్తే యూరియా వేసుకొచ్చి ఇంటికాడ వేసేది ఆడు.
ఆ.
ఓ 50 రూపాయలు ఇస్తే ఇంటికాడ తెచ్చి వేసేది.
ఉమ్.
ఇవాళ మేము 50 కాదు 100 పెట్టినా కానీ చెప్పులు లైన్లో పెట్టి 7 గంటలకు వచ్చి చెప్పులు లైన్లో పెడితే ఇప్పటికీ గతే లేదా.
అన్నం ఇట్లా ఏం?
అన్నం ఎందుకు ఇంకా?
ఉమ్.
ఆడ చేను కలిసిపోతుంది.
పంటలు
నెల 20 రోజులు ఆయన నాటి ఏం చేస్తాం? 20 రోజులు అయిపోయింది.
ఉమ్.
ఇక యూరియా చల్లితే చల్లకుంటే అన్న కడుకుంది ఇప్పుడు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లున్నది?
అవును, నేను చెప్తే సూపర్ ఉందంటే ఇటువంటి ప్రభుత్వం ఏడలేదు.
ఉమ్.
మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో ఉంది ఈ ప్రభుత్వం.
ఓకే.
సూపర్ ఉన్నది, చెప్పే దిక్కే లేదు. అంత సూపర్ ఉన్నది.